అండి.
యా, హాయ్ అండి.
సో బిగ్ బాస్ అయితే ఇప్పుడు మనకి చాలా రసవర్ధంగా నడుస్తుంది అనే దానికంటే కూడా చాలా కామెడీగా నడుస్తుంది అని తెలుస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నిజానికి కామెడీ ఏం అనిపించట్లేదు. ఇంతకుముందు కనిపించిన సీజన్స్ లో అంటే ఎపిసోడ్స్ లో కామెడీ అనిపించింది. కానీ ఇప్పుడు ఎప్పుడైతే టికెట్ ఫినాలే పెట్టాడో కొంచెం బిగ్ బాస్ కళ్ళు తెరుచుకున్నాడు అనిపిస్తుందండి. ఎందుకంటే గేమ్స్ పెట్టి కొంచెం కాన్సన్ట్రేషన్ పెరిగింది. ఇంత ముందుకి రణరంగము చదరంగము అని చెప్పేసి వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి హైలైట్ చేయడం తప్ప ఎక్కడ కూడా గేమ్స్ పెట్టింది లేదు, ఆ గేమ్స్ లో ఆడింది లేదు. ఇప్పుడు ఈ వీకే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే.
సో అంటే మన నామినేషన్స్ కూడా చాలా ఫన్నీగా చేసేస్తారు, అంటే లైక్ సీరియస్నెస్ లేదు ఎవరికి.
ఆ అవునండి, నేను కూడా ఇప్పుడే ఇక్కడ ఒక మాట విన్నా.
అది ఎలా అనిపిస్తుంది మీకు?
ఈ బిగ్ బాస్ అన్ని సీజన్స్ కంటే చాలా బాగుంది. ఎందుకు బాగుంది అంటే నేను అడిగితే చాలా ఐకమత్యంగా నడుస్తుంది బిగ్ బాస్ అనేది అంటున్నారు. కామెడీ నామినేషన్స్ అయిపోయినాయి. ఏంది నాకు
మాట్లాడు మాట్లాడు.
ఈ కామెడీ నామినేషన్స్ అనేది కరెక్ట్ కాదు కదా. ఒక ఎపిసోడ్ మనం చూసేది నామినేషన్ చేస్తున్నారంటే కరెక్ట్ స్ట్రాంగ్ పాయింట్ ఉండాలి, అంతే తప్ప కానీ తనుజ వెళ్ళి ఇమ్ము గురించి దగ్గర వెళ్ళి ఇమ్ము దగ్గర ఏడ్చి మళ్ళీ తర్వాత వచ్చి డెమాన్ పవన్ చేయడం అంత సిల్లీ అనిపించింది నాకైతే.
సో సుమన్ శెట్టి గారు, తనుజ గారు నిన్న టాస్క్ ఆడారు కదా, సో ఎవరు బాగా ఆడారు అనిపించింది మీకు?
సుమన్ శెట్టి గారు తనుజ గారు టాస్క్ ఆడిన దాంట్లో సుమన్ శెట్టి చాలా 100% చాలా బాగా ఇస్తున్నాడండి. అసలు అందరూ సుమన్ శెట్టి వీక్ కాబట్టి సుమన్ శెట్టిని చూస్ చేసుకుంటున్నారు. కానీ సుమన్ శెట్టి అలా చూస్ చేసుకోవడం వల్ల నిజానికి హైప్ అవుతున్నాడు, అది వాళ్ళకి అర్థం కావట్లా. సుమన్ శెట్టి చాలా చాలా స్ట్రాంగ్ గా కంటెస్టెంట్స్ కి వాళ్ళకి డెమాన్ పవన్ తో కానివ్వండి, కళ్యాణ్ తో కానివ్వండి, ఆ బిల్లలు బాక్స్ లో దాచుకునే దగ్గర ఎంత గట్టి పోటీ ఇస్తున్నాడు ఆయన. మళ్ళీ తనుజాతో ఆ వాటర్ ట్యాంక్ అనేది హోల్డ్ చేయడంలో అసలు వేరే లెవెల్ అండి. ప్రతి ఒక్కరు వచ్చి సుమన్ శెట్టి దాంట్లోనే పోస్తున్నారు ఆ తనుజకి సపోర్ట్ చేసుకుంటూ. కానీ సుమన్ శెట్టి లాస్ట్ వరకు ఉండి చాలా బాగా హైలైట్ హైప్ ఇచ్చాడండి. నిజానికి అతని గేమ్ ఇప్పుడు కనిపిస్తుంది, ఇన్ని రోజుల నుంచి కనిపించలే. అలా చూస్ చేసుకోవడంలో తనకి ప్లస్ పాయింట్ అవుతుంది.
అంటే లైక్ ముందు నుంచి ఆడని వాళ్ళందరూ కూడా ఇప్పుడు టాస్క్ల విషయంలో ఫినాలి టికెట్ కోసం అని చెప్పేసి ఇంత కష్టపడుతున్నారు కదా, ఈ గేమ్ ముందు నుంచి పెట్టుంటే బాగుండేది కదా ఎఫర్ట్స్.
కోసం అదే చెప్తున్నాను నేను కూడా. బిగ్ బాస్ ఇన్ని రోజుల కళ్ళు తెరుచుకున్నాడు, ఆ బిగ్ బాస్ ఇంతవరకు అర్థం కాలేదా? రణరంగం అని చెప్పేసి ఏదో వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళని తీసుకొచ్చి హైలైట్ చేశాడు. ఇవే గేమ్స్ అప్పుడు పెట్టుంటే కనుక వేరే లెవెల్ టీఆర్పీ వచ్చేదండి ఇంకా. ఎందుకంటే బాగా ఆడినారు వీళ్ళంతా, జనాలు కూడా బాగా నచ్చినారు మేబీ ఈ కంటెస్టెంట్స్. ఇదే గేమ్స్ అప్పటి నుంచి పెట్టుంటే చాలా బాగుండేదని నా ఫీలింగ్.
అంటే లైక్ ఇప్పుడు బిగ్ బాస్ గారు గేమ్స్ పెట్టకపోవడం వల్ల ఇలా అంటారా, లేకపోతే ఫినాలిటీ టికెట్ కాబట్టి వీళ్ళు కష్టపడుతున్నారు అంటారా?
లేదండి, బిగ్ బాస్ సార్ గేమ్స్ పెట్టలేదు నిజానికి. టికెట్ ఫినాలే వీళ్ళు కష్టపడడం కాదు. ప్రతి ఒక్కరు ఎందుకోసం వస్తారు? కప్పు వినడం కోసం వస్తారు. కప్పు విన్ అవ్వాలి అని అంటే వాళ్ళు గేమ్స్ పెట్టాలి. గేమ్స్ పెట్టకుండా ఎప్పుడు వాదించుకోవడం, ఈ కంటెస్టెంట్స్ తీసుకొచ్చి మీకెవరు ఫేవరెట్ అని చెప్పడం, ఫ్యామిలీ వీక్ అని, తర్వాత సెలబ్రిటీ వీక్ అని చెప్పేసి ఇదంతా అనవసరం. గేమ్స్ ఉంటే మనకు కూడా చూడాలనిపిస్తుంది. మొన్న పెట్టిన కౌంట్ రీతుకి కానివ్వండి, ఇమాన్యుయల్ కి, కళ్యాణ్ కి ఆ ప్లేట్స్ పెట్టేసి 5 into 5 ఎంత, అది ఒక జీకే క్వశ్చన్ లాగా అనిపించింది, బాగుంది. ఆ తర్వాత భరణికి కానివ్వండి, డెమాన్ పవన్ కానివ్వండి, ఒక బ్రిడ్జ్ ఫామ్ చేయడం అది బాగుంది. ఇమ్ముకి తనుజాకి హోల్డ్ చేయడం, వాటర్ హోల్డ్ చేయడం అది ఇట్లాంటి గేమ్స్ ఉంటే మనకి అరే ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారని ఒక ఆతృత, ఒక ఆరాటం ఉంటుంది తప్ప కానీ ఏంది ఇది? ఏం పనికిరాని వాళ్ళని తీసుకొచ్చి కన్వర్సేషన్ పెట్టడం కరెక్ట్ కాదు.
సో ఫైనల్ గా ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవబోతున్నారు?
ఫైనల్ ఈ వీక్ ఎలిమినేట్ ఎవరు అవబోతున్నారు అంటే డబుల్ ఎలిమినేషన్ అని చెప్పి స్టాక్ వస్తుంది. డబుల్ ఎలిమినేషన్ ఇప్పుడు చూసుకున్నంత వరకు అయితే సుమంత్ గారికి సింపతి కార్డు ఉంది అండ్ గేమ్స్ కూడా బాగా ఆడుతున్నారు. గేమ్స్ ఆడుతున్నారు కాబట్టి తను అసలు పోడు, వెళ్తే సంజన వెళ్ళొచ్చు. మేబీ ఇంకా అటు ఇటుగా ఉన్న వాళ్ళలో సుమంత్ గారే ఉన్నారు కాబట్టి సుమంత్ వెళ్ళిపోవచ్చు, కానీ సంజన వెళ్ళిపోతుందండి.
సుమంత్ ఎవరు?
Suman Shetty, sorry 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 Suman Shetty.
Okay తమ్ముడు, సో ఫైనల్ గా ఎవరు విన్ అవుతారని మీ ఫీలింగ్?
నా పరంగా మాత్రం ఇమ్మాన్యుయల్ విన్ అవుతే బాగుంటది అనుకుంటున్నాను. అండ్ ప్రజలకి తనుజ అంటే ఇష్టం ఉంది, తనుజ బాగా ఆడుతుందనే ఫీలింగ్ ఉంది. కానీ నా సైడ్ నుంచి మాత్రం నేను తనుజాని కించపరచట్లేదు, తనుజాని వచ్చేసి ఎక్కడ మేము డామినేట్ చేయట్లేదు, ఇమాన్యుయలే హైలైట్ అని చెప్పట్లేదు. కానీ నా పరంగా నాకు ఇమాన్యుయల్ అంటే ఇష్టము, ఇమాన్యుయలే విన్నర్ అవ్వాలని చివరి వరకు కోరుకుంటూనే ఉంటాను నేను.